పెనుమర్తి గ్రామంలో వేంచేసియున్న శ్రీ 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 విజయ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఈరోజు అలంకారం లక్ష్మీదేవి అలంకారంతో ప్రజలందరినీ భక్తులందరినీ ఆశీర్వదిస్తున్న అమ్మవారు. మరియు ఈరోజు అధిక సంఖ్యలో వచ్చి కుంకుమార్చనలు చేయించుకుని అమ్మవారి ఆశీస్సులు పొంది ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయించేవారు కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రజల సహాయ సహకారాలతో కార్యక్రమాలు అన్ని యథావిధిగా పూర్తి అయింది. తదనంతరం ఆలయ అర్చకులు పి రామకృష్ణ శర్మ అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి ఆశీర్వచనాలు చేశారు.
ప్రయతస్తు మాం విష్ణోపదమవాప్నోతి.
చెప్పమా, ఏం కావాలి? ఫోటోలు తీరా.
ప్రయతస్తు మాం.
ఈ రోజు అమ్మవారు లక్ష్మీదేవి అవతారంలో ఉన్నారు. ఇవాళ భక్తులందరూ కూడా లక్ష్మీదేవి రూపంలో అవతారం అందరికీ దర్శనమిచ్చారు అమ్మవారు.
పూజా కార్యక్రమాలు ఆలయ కమిటీ వారు అందరూ కూడా సక్రమంగా నిర్వహించారు.
పూజ.
ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా తిలకించి ఆనందోత్సవాలతో అందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని ప్రదోష కాలంలో కూడా సాయంత్రం కూడా కుంకుమ పూజ కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారని మేము అందరూ కూడా కోరుకుంటున్నాం.
ఆ పైది ఆన్ చేసి కిందది ఆఫ్ చేస్తారు. అదే ఆపేనా? రెండు ఆఫ్ పైది ఆపేసానా? అంతే.
ప్రయతస్తు మాం విష్ణోపదమవాప్నో.
వచ్చేస్తుంది. దాంతో వచ్చేస్తుంది. దాంతో సంబంధం లేదు పెండర్లకి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 విజయ కనక దుర్గాదేవి ఆలయం పెనుమర్తి. ఈ ఆలయంలో ఐదో రోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో ప్రజలందరూ కూడా దర్శనం ఇచ్చారు. కావున భక్తులు ఎక్కువగా రద్దీ అవడం వలన కుంకుమ పూజలు 2-3 సార్లు జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని పి రామకృష్ణ శర్మ గారు సక్రమంగా అమ్మవారికి శాస్త్రోక్తంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. కావున యావత్ మంది భక్తులకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.